మూగజీవాల కన్నీటి రోదనను పట్టించుకునేవారు కరువయ్యారు. చిత్రహింసలకు గురి అవుతూ అనేక మూగజీవాలు రోజు వందల సంఖ్యలో కబేళాలకు తరలిపోతున్నాయి. ఇందుకు నిదర్శనమే ఈ మూగజీవి వ్యధ కథ. ప్రతిరోజు మూగజీవాలను కబేళాలకు అధిక సంఖ్యలో తరలిస్తున్నారు. అయితే వీటిని గతంలో పెద్ద వ్యానుల ద్వారా తరలించేవారు. ట్రెండ్ మార్చిన దూడల బేరగాళ్లు చిన్నపాటి బొలెరో వాహనంలో ఆవులను, గేదెలను, దూడపిల్లలను నిబంధనలకు ఉల్లంఘించి ఎక్కిస్తున్నారు. మూగజీవాలు నాలుగు కాళ్లకు, మెడకు ఉచ్చు బిగించి పైకి లేవకుండా, ఎవరికీ కనిపించకుండా బొలెరో వాహనంలో వేసి తొక్కేసి కట్టేస్తున్నారు. ఈ క్రమంలో మూగజీవాలు చనిపోతే పోలవరం కాలువ ఖాళీ ప్రదేశంలో విసిరేసిపోతున్నారు. అలా వదిలేసిన వెళ్ళినదే ఈ చనిపోయిన మూగజీవం. ఇలా జరుగుతున్నా ఎవరికి వారు పట్టనట్లు వ్యవహరిస్తుండటంతో ఈ నిర్లక్ష్యాన్ని, ఈ పాపానికి కారకులెవరని పలువురు ప్రశ్నిస్తున్నారు.